మార్పు 28వ తేదీ మంగళవారం ఉదయం 7:02 మీనంలో వెళ్ళిన సందర్భంగా కొన్ని రాశులకి అద్భుతమైనటువంటి లాభాలు ఫలితాలు లభించేటువంటి పరిస్థితి. అలాగే ప్రత్యేకించి స్త్రీల వల్ల గొప్ప ప్రయోజనం పొందేటువంటి అవకాశం, యువతల వల్ల కూడా పొందేటువంటి అవకాశం కనబడుతోంది. అయితే ఇందులో ఇబ్బంది కలిగినటువంటి రాశులు ఏమిటి అంటే మిథున రాశి వాళ్ళకి కొంచెం స్త్రీల వల్ల వివాదము, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తులారాశి వారికి కూడా కొన్ని విషయాల్లో వివాదాస్పదమైనటువంటి విషయాలు రావడం, యాదృచ్ఛికంగా గొడవలు రావడం జరిగేటువంటి అవకాశం. కన్యారాశి వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, వివాదానికి గురి చేసేటువంటి కొన్ని విషయాలు ఆ ఆడవాళ్ళ మాటలు వినడం వల్ల, ఆ మాటలు ఇంకో చోట చెప్పడం వల్ల వివాదం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మేషరాశి వాళ్ళకు కూడా కేవలం ప్రత్యేకించి స్త్రీల వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని చవి చూడవలసినటువంటి పరిస్థితి, ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిస్థితి కూడా, ధనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి, కొన్ని వస్తువులు, విలువైనటువంటి వస్తువులు కోల్పోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే మీనరాశి వారికి గొప్పదైనటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే వృషభానికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. కేవలం ఏ స్త్రీ అయితే ఇప్పటిదాకా వ్యతిరేకించారో ఆ స్త్రీల వల్ల గొప్ప ప్రయోజనం కలిగి వాళ్ళ వల్ల ప్రయోజనం పొందుతారు, తప్పుని తెలుసుకుంటారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా మంచి ప్రయోజనం కలుగుతుంది. సింహరాశి వారికి కూడా ఇప్పటిదాకా చిక్కులు పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఆ చిక్కుల నుంచి వాళ్ళ నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే చిక్కులు మీకు తెచ్చిపెట్టారో వాళ్ళ నుంచే బయటపడేటువంటి అవకాశం ఉంది. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా చక్కటి ఆలోచన, వాళ్ళ యొక్క సూచన సలహాలు ఏవైతే ఉన్నాయో అది స్త్రీల యొక్క సూచన సలహాలన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. మీ కార్యాచరణలో గొప్పదైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ధనురాశి వారికి కూడా సంపూర్ణమైనటువంటి సౌఖ్యం కలుగుతుంది. సౌకర్యం ఇంతకుముందు ఇప్పుడు కూడా అనుభవించలేదా అన్నంతటి ఆనందాన్ని, తృప్తిని, సౌకర్యాన్ని అనుభవించగలుగుతారు ధనురాశి వాళ్ళు. అలాగే మకర రాశి వాళ్ళకి కూడా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. వారి యొక్క మాటలు యాదృచ్ఛికంగా మీకు ఒక గొప్పదైన లాభాన్ని చేకూర్చేటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ కొన్ని వ్యవహారాల్లో గొప్పదైనటువంటి లాభాన్ని చేకూర్చేటువంటి విధంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా మంచి ఫలితం లభిస్తుంది. వారి యొక్క మాటని మీరు వింటారు. అలాగే ఇప్పటిదాకా మీ మాట పెడచెవిని పెట్టేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మాట వింటారు. తద్వారా వాళ్ళు కూడా లాభాన్ని పొందుతారు. మీరు చెప్పినటువంటి మాటలు వినడం వల్ల గొప్ప ప్రయోజనం పొందేమనేటువంటి ఒక ఆనందము, తృప్తి ఈ రాశి వరకు ఉంటుంది. కాబట్టి మీన, వృషభ, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభరాశి వాళ్ళకి చాలా గొప్పగా ఫలితం లభిస్తుంది. కానీ మిథున, తుల, కన్య, మేషరాశి వాళ్ళు మాత్రం అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క అర్చన చేయడం, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాన్ని చేసి శనగపప్పు బెల్లంతో తయారు చేసినటువంటి శనగపప్పు పూర్ణాన్ని లక్ష్మీదేవికి నివేదన చేయడం అనేటువంటిది గొప్ప ప్రయోజనం కలుగుతుంది. శుక్రుని ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా మీ దరికి చేరకుండా వాటి నుంచి రక్షింపబడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ సూచన తెలుసుకుని చక్కగా లక్ష్మీ అమ్మవారిని ధ్యానం చేయడం చాలా మంచిది. ఈ 30-35 రోజుల దాకా కూడా అలా చేయడం వల్ల శుక్రుని ద్వారా వచ్చేటువంటి అవయోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అవుతాయి. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి.